Hey guys, welcome back to our channel smiley Swathi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మా విజయవాడ నుంచి అయితే మేము ట్రావెలింగ్ చేస్తున్నాం కదా. సో ట్రావెలింగ్ చేస్తుండగా ఇక్కడైతే కారు ఆపాము. ఎందుకంటే నైట్ అంతా నిద్ర లేకపోవడం వల్ల వాళ్ళు డ్రైవింగ్ చేయలేకపోతున్నారు. సో అందుకోసం ఇక్కడ ఏలూరు కొవ్వూరు మధ్యలో అయితే మేము ఇలా కారు ఆపేసి అలా వాళ్ళు కారులో పడుకున్నారు. మేమైతే ఇలా ఈ ఊరు చూడడానికి కాసేపు దూరంలో నడిచాము. మా కారు ఆపాం కదా, సో ఆ దగ్గరలో అయితే ఈ ఆంటీ కొబ్బరి బొండం అమ్ముతుంది. సో ఏలూరు కొవ్వూరు మధ్యలో ఉన్న ఈ ఊర్లో కొబ్బరి బొండాలు వాటర్ ఎలా ఉందనేసి మేము కూడా తాగాము. సో ఇంకొంచెం దూరం వెళ్ళాక అక్కడైతే ఒక చిన్న టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్ కూడా చూద్దాం అనేసి మేమైతే వెళ్తున్నాం. సో కనిపిస్తుంది కదా మీకు కూడా. ఎలాగో వాళ్ళు పడుకున్నారు కదా, సో వాళ్ళు పడుకుని లేచేలోగా ఈ ఊరు కూడా చూద్దాం అనేసి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వచ్చాము. మరి ఎక్కువ దూరం అయినా ఈ టైర్డ్ అయిపోయింది, దీనికి మేము నడవలేం కదా. సో దగ్గరలోనే మా కార్ దగ్గరలోనే ఈ టెంపుల్ అయితే కనిపించింది. సో బయట నుంచి అయితే చాలా బాగుంది టెంపుల్ అయితే. ముందులకి అలా ఆంజనేయ స్వామి ఉన్నారు. సో అక్కడ ఆంజనేయ స్వామి అయితే చాలా పెద్దగా ఉన్నారు. సో నేను దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాను.
శ్రీకాకుళం ఆంటీ అమ్మవారి దర్శనంకి వచ్చాము. అక్కడ కారు ఆపారు.
ఓం నమః శివాయ.
అవుతుందా? అక్కడికి వెళ్దాం. పైగా ఉందంట. అంటే డోర్స్ వేసి ఉన్నాయి కదా. చిన్న ఇదా ఆంటీ? చాలా బాగుంది.
సో గుడి బయట వరండాలోకి వచ్చేసి ఏడుకొండలవాడ స్వామి అయితే మనకి ఎల్లగానే కనిపిస్తారు. ఆ సైడ్ని వచ్చేసి ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి కూడా ముగ్గురు అమ్మలు అయితే ఉన్నారు. సో నాకు ఈ గుడి చాలా బాగా నచ్చింది.
చూడు, ఇక్కడ చూపించు.
బయట ఎంత బాగుందంటే ఇంకా లోన్ ఎంత బాగుంటుందో కదా.
ఇక్కడ ఒక అమ్మవారు అండ్ ఇక్కడ ఒక అమ్మవారు. చూడండి, మహిషాసురుని కింద చూపించాలి, జూమ్ చేయి. అది మహిషాసురుని
ఇంకా గుడి నుంచి బయటకు చూస్తే ఆ ఊరు ఎలా ఉంటుంది. సో గుడి ముందు ఆ ఆంటీ అయితే కొబ్బరి బొండాలు అమ్ముతుంది. సో ఆవిడ నాకు అడిగింది, ఎక్కడి నుండి వచ్చారమ్మా మీరు అని అడిగింది. నేను ఈ వీడియో తీయడం వలన శ్రీకాకుళం అని చెప్పాను. సో ఆవిడ వచ్చేసి ఇంకా పైకి వెళ్ళమ్మా, పైన ఉంది టెంపుల్ అని చెప్పింది. ఇందాకైతే నాకు ఆ గుడి కోసం ఏం తెలియదు కదా. సో ఆంటీ అయితే నాకు చెప్తుంది, పైన గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది, వెళ్ళమ్మ పైకి కూడా, సైడ్ నుంచి మెట్లు ఉన్నాయి అని చెప్పింది. నాకైతే ఈ ఆంటీ చాలా బాగా నాతో మాట్లాడిందని అనిపించింది. ఇంకా గుడిలోనికి వచ్చాను కదా, సో గుడి సైడ్ని వచ్చేసి ఇలా నాగం తల్లి టెంపుల్ని అయితే కట్టారు. టెంపుల్ అంటే ఇలా బయట పుట్టలాగా వచ్చేసి దానిపైన నాగం తల్లిని అయితే రూపాన్ని అయితే పెట్టారు. సో నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మా ఊరు సైడ్ ఇలాంటివి లేవు, ఇలా కట్టేసి అయితే మా ఊర్లో లేదు. అందుకే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇలాంటివి ఈ ఊర్లో చూడటం వలన.
ఇంకా వాళ్ళు అక్కడ కారు ఆపడం చాలా మంచిది అనిపించింది, ఎందుకంటే మేము డైరెక్ట్గా మా ఊరే వెళ్ళిపోతే నేను ఇవన్నీ చూడలేను కదా. ఇంకా పైకి టెంపుల్కి వెళ్ళడానికి ఇలా రెండు వైపులా మెట్లు వచ్చాయి. ఇది వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం. సో కింద వచ్చేసి కళ్యాణ మండపం, పైన వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. సో మనం పైకి కూడా వెళ్దామా. ఈ గుడి పైన దేవుళ్ళు బొమ్మలు చూసారా ఎంత అందంగా పెట్టారో, నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకైతే పైకి వెళ్దామా, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఆల్రెడీ మా చిన్నోడు చూసారా ఆ గరుడు పక్షి ధర ఎలా నిల్చున్నాడో. సో వాళ్ళు లేచేలోగా నేనైతే పైకి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఈ టెంపుల్ అయితే మీకోసం చూపించేస్తాను. సో ఫస్ట్ మనం ఇలాగ ఎలాగైనా రెండు ఏనుగులు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి బుజ్జి గణపయ్య ఉన్నారు, రైట్ సైడ్ వచ్చేసి అమ్మవారు ఉన్నారు. ఎలిఫెంట్స్ బ్యాక్ సైడ్ వచ్చేసి మూడు నామాలు, నెక్స్ట్ శంకు చక్రాలు అయితే పెట్టారు. గుడి అయితే బయట నుంచి కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. ఇంకా లోనికి వెళ్ళి కూడా చూసేద్దాం. ఇప్పుడు మేము ఏలూరు కొవ్వూరు మధ్యలో ఉన్నాం కదా, సో ఊరు లోపల ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడైతే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. గుడనే కాదు, బయట చుట్టుపక్కల ప్రాంతం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వచ్చేసి గుడి కట్టే వాళ్ళదైతే పెట్టారు. అలా గుడి బయట గంట స్తంభం ఉంది. అలాగే పైకి వచ్చేసి ఏడుకొండలవాడ స్వామి అయితే పెట్టారు. ఇంకా లోనకి వెళ్ళిపోదాం. డోర్స్ అయితే క్లోజ్ చేసి ఉన్నారు, ఎందుకంటే ఇది టైం కాదు కదా, గుడి ఓపెన్ చేసే టైం అయితే కాదు. సో ఎక్కడైనా సరే ఏడుకొండలవాడ స్వామి గుడి ఉంటే దాని ఎదురుగా వచ్చేసి గరుడ వారిని అయితే పెడతారు కదా. సో ఈ గుడిలో కూడా గరుడ వారిని అయితే ఎదురుగా పెట్టారు. ఇంకా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి కూడా ఏవో దేవుళ్ళు అయితే పెట్టారు, నాకు తెలీదు. సో ఇలాగైతే వీడియో తీసాను. పైన చూసారా ఎంత అందంగా ఉందో. పైన అయితే ఏడుకొండల స్వామి పది అవతారాలు కదా, అంటే దశావతారాలు. తను ఈ దశ అవతారాల్లో ఏమేం చేశారనేది ఇలా లైన్గా అయితే పెట్టారు. గుడి బయట లైన్గా అయితే పెట్టారు. అంటే పుట్టలో దాగి గోపాల స్వామిగా పాలు తాగుతారు కదా, సో అది కూడా పెట్టారు. అండ్ తన కళ్యాణం కూడా పెట్టారు. అలాగే లక్ష్మీదేవి విష్ణుమూర్తి కూర్చున్నది పెట్టారు. ఇంకా పాండవులు అవి ఇవి అన్నీ కూడా పెట్టారు ఇలా లైన్గా, చాలా బాగా అనిపించింది. ఇగో రాముడు అవతారం అదైతే. ఇంకా ఒక్కొక్క అవతారాల్లో ఉండేటప్పుడు ఏమేం చేశారనేది ఇలా లైన్గా అయితే పెట్టారు. అంటే రాముల వారు ఉండేటప్పుడు, నారాయణమూర్తిగా ఉండేటప్పుడు, నెక్స్ట్ కృష్ణుడిగా ఉండేటప్పుడు తను కొన్ని చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి అవతారాల్లో తను ఏమేం చేశారనేది ఇలాగైతే మనకి లైన్గా ఇక్కడ చూపించారు. ఒక రామాయణం చూపించినట్టుగా అయితే చాలా బాగా ఇచ్చారు. ఈ టెంపుల్ వీడియో అయిపోయాక మేము చాలా అల్లరి పనులు అయితే చేస్తాము. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేసేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
ఇదిగో నాన్న, ఈ ఓడలు ఉన్నాయి కదా, ఇవి పట్టుకుంటూ ఊగుతారు. ఇంకా ఇలాగా గట్టి పట్టుకో, గట్టి ఇలాగా కాలు పైకి ఎత్తి ఊగాలి.
ఎలాగమ్మా, ఎలా పట్టుకుని
నువ్వు పైకి పట్టుకో, అవి తెగవు అవి.
రాకుంటుంది కదా. ఇక్కడ
పైకి పట్టుకో,
ఎందుకు తగ్గ టూర్కులాడిపోతుంది ఒకసారి.
ఊగు, కాలు పైకి ఎత్తి ఊగు.
ఇటుకోగడమే రావడం.
ఊగాలి, మంచిగా ఊగాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళిద్దరికి ఊడలు పట్టి ఊగమంటే ఇద్దరికి కూడా సరిగ్గా రావట్లేదు. ఇంక మా పెద్దోడు అయితే వెళ్ళి ఆ చెట్టు గుద్దుకుంటున్నాడు కానీ ఆడికి ఊగడం రావట్లేదు. మా పెద్దోడు ఏదో అలా ట్రై చేశాడు, ఇంకా వాడు ఊగాడు కదా నేను కూడా ఊగుతానని చిన్నోడు కూడా ట్రై చేశాడు, బట్ వాడికి ఊగడానికి కూడా రావట్లేదు. ఇంకా ఈ ఊర్లో వచ్చేసి ఈ రోడ్డు పక్కన చాలా పెద్ద మర్రి చెట్లు అండి. ఇవైతే చాలా పెద్ద మర్రి చెట్లు, కింద వరకు అయితే ఇలా ఓడలు ఉన్నాయి. సో నేను కూడా అలా ట్రై చేశాను, బట్ మనం వెయిట్ ఎక్కువ కదా, సో అందుకోసమే ఊగలేకపోయాను. ఇంకా ఈ రెండు చెట్లు బ్యాక్ సైడ్ వచ్చేసి ఆనపకాయల పంట అయితే పండిస్తున్నారు. సో వాళ్ళైతే ఆనపకాయలు కోస్తున్నారు అక్కడ. సో కొంతమంది సొరకాయలని కూడా అంటారు, హెచ్ఓడి సైడ్ అయితే సొరకాయలైనా అంటారు. సో ఎలా ఉందో ఏంటనేసి మేము కూడా లోనకైతే వెళ్ళాము చూడటానికి. ఇక్కడ చాలా ఆనపకాయలు అయితే పోయాయి. ఆ పోయినవన్నీ ఒక సైడ్కి అయితే పెట్టేశారు. అటు సైడ్ వచ్చేసి పొలంలో పండించే వాళ్ళు ఈ ఆనపకాయలన్నీ కట్ చేస్తున్నారు. ఇక్కడ నేను మినీ లాగ్స్ కూడా చేశాను కదా, అంటే చిన్న చిన్న రీల్స్ కూడా చేశాను సరదాగా. ఇదిగోండి ఇక్కడ చూశారు కదా, ఆనపకాయ చాలా పెద్దగా కనిపిస్తున్నాయి. ఇంకా దాని పక్కనే చిన్నది కూడా ఒకటి ఉంది. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను ఇలాంటి ప్లేస్లోకి. నా బ్యాక్ సైడ్ చూశారు కదా ఎంత అందంగా ఉందో, ఆ గట్టు పైన లైన్గా కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా నా వెనక వచ్చేసి హైవే కనిపిస్తుంది కదా, సో మేము వెళ్ళే రూట్ కూడా అదే అని. ఇదంతా కూడా కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, ఆనప పంట చాలా బాగా అనిపించింది నాకైతే. అలాంటి ఊర్లో అయితే ఎన్ని రోజులైనా ఉండిపోవచ్చండి, ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం కదా. ఇదంతా కూడాను పచ్చని ప్రదేశం, దాని పక్కన పెద్ద పెద్ద మర్రి చెట్లు, కింద వచ్చేసి కొబ్బరి బొండాలు అయితే అమ్ముకుంటున్నారు. చల్లగా ఉంటుంది కదా మరి, ఎండ తగలదు. అంత పెద్ద మర్రి చెట్లు ఇంకా ఎండ ఎక్కడ తగులుతుందండి, వాటి నీడే మనకు కాస్తుంది. ఇంకా మా చిన్నోడు ఏదో ఈ పంట పొలంలో తెలిసినట్టుగా అయితే తెగ తిరిగేస్తున్నాడు. సో ఈ పచ్చని ప్రదేశం నాకు చాలా బాగా నచ్చి నేనైతే వీడియో తీశాను. ఇంకా అటు సైడ్ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, నాకు తెలిసి అవి ఊరు లోపల అలా ఉంటుందేమో. ఇంకా నేను ఈ వీడియో తీసేలోగైతే మా వాళ్ళు అయితే నాకు తెగ ఫోన్లు చేసేస్తున్నారు. ఇంకా వాళ్ళు పడుకొని లేచినట్టుగా ఉన్నారు, అందుకే ఫోన్లు వస్తున్నాయి. సో నేనైతే ఇక్కడ బయలుదేరిపోతున్నాను. ఇక్కడ ఇంకా వాళ్ళకి చెప్తున్నాను, మీరు పడుకుని లేచేలాగా ఈ ఊర్లో నేను చాలా చూశాను, చాలా రీల్స్ అయితే చేశాను అనేసి ఇక్కడ మా అన్నయ్యతో అయితే నేను చెప్తున్నాను. ఇంక మేమైతే ఇప్పుడు గోదావరి దాటాము. సో ఇంకా చాలా దూరం జర్నీ చేయాలి. శ్రీకాకుళం వెళ్ళాలంటే గోదావరికి శ్రీకాకుళంకి చాలా దూరం ఉంటుంది కదా. అలా జర్నీ చేస్తుండగా ఇంక ఈవినింగ్ అయిపోయింది. వీళ్ళకైతే టీ గుర్తొచ్చి వీళ్ళు కిందకి దిగారు. సో మా కోసం అయితే మిల్క్ షేక్ ఇచ్చారు. నాకు టీ అలవాటు అంతగా లేదు కదా, సో మేము ముగ్గురం అయితే మిల్క్ షేక్ తాగాము.
ఉడకబెట్టిన జొన్న పట్టలు.
ఉడకబెట్టిన జొన్న పట్టలు తిని ఇప్పుడు.
హలో ఫ్రెండ్స్, ఇంక ఇంటికైతే నైట్ పన్నెండు గంటలకైతే చేరాము. సో దానివల్ల నేను వీడియో అయితే నైట్ తీయలేకపోయాను, ఎందుకంటే కార్లో అయితే బాగా నిద్ర వచ్చి పడుకుని పోయానండి నేనైతే. సో బాగా నిద్ర మత్తులో అయితే మేము ఇంటికి చేరుకొని లేచాను. సో అందుకోసమే వీడియో అయితే తీయలేకపోయాను. ఇంకా విజయవాడ నుండి తీసుకొచ్చిన ఈ లడ్డు ప్రసాదాలు కూడా అందరికీ పంచాలి. సో మేము చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేస్తూ ఇంటికైతే చేరామండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా ఇంటికి వచ్చాక మన పనులు మనకు ఉంటాయి కదా, అంటే ఇంకా ఇంటి పనులు అయితే స్టార్ట్ చేశాను. అసలే శ్రావణం వచ్చేస్తుంది కాబట్టి ఇంటి పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఈరోజు మార్నింగ్కి ఇలా మామిడికాయ పప్పు అయితే వండాలనుకుంటున్నాను. సో ఈ పుల్లటి మామిడికాయలు తీసుకున్నాను. సో నేను మామిడికాయ పప్పు అయితే ఇప్పుడు వండుతున్నాను. ఇక్కడైతే పప్పు బాగా ఉడికిపోయింది. ఇంకా అందులోనే పచ్చిమామిడి ముక్కలు కూడా వేసి ఉడికించుకున్నాను. సో ఇప్పుడైతే పోపు పెట్టుకుంటాను. ఈ మామిడికాయ పప్పు అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. ఈ మధ్యనంతా అసలు పుల్లటి మామిడికాయలే మాకు దొరకలేదు, అంటే మ్యాంగో సీజన్ లాస్ట్ అయిపోయింది కదా, సో అందుకోసమే దొరకలేదు. ఇంక ఈ మూడైతే ఎలాగో దొరికాయి. ఈ పోపు కూడా రెడీ అయిపోయింది కదా, సో ఇదైతే ఇప్పుడు పప్పులో వేసి బాగా కలుపుకుంటాను. సో పప్పు కూడా రెడీ అయిపోయింది. ఈ మామిడికాయ పప్పుతోని ఏదైనా ఫ్రై కూర అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే బంగాళదుంప వండాలనుకుంటున్నాను. అందులోకి కొంచెం గోబీ, పచ్చి శనగపప్పు అయితే వేసి వేపాలనుకుంటున్నాను. అలా చేస్తే చాలా బాగుంటుంది కర్రీ అయితే. సో నా పిల్లలు కూడా ఇష్టంగానే తినేస్తారు. సో నేను ఇక్కడైతే ఇంక పోపు తాలింపు పెట్టుకుంటున్నాను. లైట్గా పోపు అయితే వేసాను, శనగపప్పు అనేది లైట్గా వేసాను. ఉల్లిపాయలు శనగపప్పు బాగా ఫ్రై అయ్యాక అందులో బంగాళదుంపలు వేసుకొని లైట్గా గోబీ వేసుకొని ఇంకా పసుపు, కారం, మసాలా అన్నీ వేసుకొని బాగా కలుపుకుని అయితే కాసేపు అలా వాటర్ వేయకుండా మూత పెట్టేసాను. సో అదైతే ఇప్పుడు ఫ్రై అయిపోయింది. సో ఈ కర్రీ అయితే మా పిల్లలకు కూడా చాలా ఇష్టమేనండి. ఇంకా నార్మల్గా ఫ్రై చేసుకోవచ్చు, క్యాబేజ్ ఏమీ వేయకుండా. ఈవినింగ్ అయ్యేసరికి ఇంటికి కావాల్సిన సరుకులు ఏమేమి కావాలన్నీ కూడా లిస్ట్ అంతా మా హస్బెండ్కి పెట్టేశాను. సో తను అయితే ఇలా గ్రాసరీ అంతా తీసుకొని వచ్చేసారు. సో ఫ్రిడ్జ్ కొన్నాం కదా, దానికోసం బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇంటి కోసం గ్రాసరీ ఏమేమి తీసుకొచ్చానో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఆల్ ఇన్ వన్ అగరవత్తులు, Dabur red tooth paste, next బెల్లం. మా శ్రావణ మాసం వస్తుంది కదా, సో బెల్లం కూడా తీసుకున్నాను. ఇంకా కందిపప్పు రెండు ప్యాకెట్లు తీసుకున్నాను, అంటే రెండు కిలోలు తీసుకున్నాను. ఇంకా పంచదార.
ఇంట్లో పంచదార ఒక కిలో ఉంది, బట్ ఒక కిలో అయితే తీసుకున్నాను. ఇంకా రిన్ సర్ఫ్ ప్యాకెట్ డైలీ చట్నీలోకి కర్రీలోకి వేసుకుంటున్నాం కదా, ఫ్రై కర్రీలో కూడా వేసుకుంటాం, బాగా యూజ్ చేస్తాం కాబట్టి జీలకర్ర కొంచెం పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను. అలాగే పల్లీలు కూడా ఒక కిలో తీసుకున్నాను. ఆల్రెడీ కిలో ఉన్నాయి, బట్ కిలో తీసుకున్నాను. అండ్ విమ్ లిక్విడ్ ఒకటి తీసుకున్నాము. అండ్ శనగపప్పు, శనగపప్పు అయితే ఒక కిలోనే తీసుకున్నాను, ఎందుకంటే అంత ఎక్కువగా శనగపప్పు తినం కదా. అలాగే ఆచి చికెన్ మసాలా కూడా తీసుకున్నాను. అండ్ గోధుమ నూక శ్రావణం వస్తుంది కాబట్టి హల్వా చేయడానికి నైవేద్యం కోసం ఒక కిలో అయితే తీసుకున్నాను. అండ్ ఆవాలు, ఇంకా ఇవన్నీ కూడా మళ్ళీ ప్యాక్ చేసుకుంటున్నాను. మార్నింగ్ డబ్బాలో వేసుకుంటాను, ఇప్పుడైతే నాకు ఓపిక లేదు. సో ఫ్రెండ్స్, ఈ వేళతో విజయవాడ వీడియో అయితే పూర్తయింది. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. బాయ్.